హాయ్ అండి, ఈరోజు సాయిబాబా వ్రత నియమాల గురించి చెప్పాలనుకున్నాను. రోజు నేను మీకు ఈ పూజ ఎలా చేయాలనేది తెలియకపోతే పూజ పెట్టుకునేటప్పుడు వీడియో ఎలా తీసి తీసి నేను ఛానల్లో పెట్టానండి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి ఛానల్లో. నేను తొమ్మిది గురువారాల పూజ పెట్టుకోలేదు, అది ఏడు రోజుల సాయిబాబా పూ పూజ పెట్టుకున్నాను. ఈ తొమ్మిది గురువారాల పూజ కూడా పెట్టుకునేటప్పుడు వీడియో తీసి మీకు పెడతానండి. ఈ ఏడు రోజుల పూజ విధానం కూడా తొమ్మిది గురువారాల పూజలాగే లాగే కాకపోతే ఇది ఏడు రోజులకే అయిపోతుందండి. శ్రీ సాయిబాబా వ్రత నియమాల గురించి మనం చెప్పుకుందాము. ఆ నియమాలు ఎలా ఉంటాయి ఏందని. ఈ వ్రతము స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ ఎవరైనా చేసుకోవచ్చండి. ఈ జాతి భేద భేదాలు అట్లాంటివి ఏమీ లేవు. ఈ వ్రతం గొప్పతనం ఏంటంటే తొమ్మిది విధిపూర్వకంగా చేసిన ఎడల తప్పక కోరికలన్నీ నెరవేరుతాయండి. ఈ వ్రతము గురువారం ఏదైనా గురువారం బాబా నామం చెప్పుకోవాలి. కో మనసులో కోరిక దృఢకల్పంతో దృఢ విశ్వాసంతో మనస్ఫూర్తిగా మన మనసులో ఈ నాకు ఈ కోరిక తీరాలి అని చెప్పి దండం పెట్టుకోవాలండి. మనం మనకేది పిల్లలు పెళ్ళను, చదువు, జాబు, భార భార్యాభర్తల అన్యోన్యత, ఏదో సమస్య ఏం సమస్య ఉంటే ఆ సమస్య గురించి మనం అనుకొని ఆ పూజ మొదలు పెట్టుకోవాలని. ఉదయం కానీ సాయంత్రం కానీ బాబాకి ఫోటోకి పూలదండ వేసుకొని ఏదైనా ఆసనం మీద పసుపు మనం పీట పెట్టుకుంటాం కదండి, ఒక ఆసనం, పసుపు పచ్చని వస్త్రం, పసుపు అనగా సాయిబాబా స్వామికి చాలా ఇష్టం అండి. అందుకని వస్త్రం పరిచి సాయిబాబా ఫోటో, తండ్రిని ఫోటో పెట్టుకోవాలి. శుభ్రమైన నీటితో తుడిచి చందనం లేదా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఫోటోకి పచ్చని పూలు పూలతో మనం అలంకరించుకోవాలి. మనకి ఎక్కడే మన చెట్లు కొను లేదా కొనుక్కొచ్చుకొని మనం స్వీకరించి పెట్టుకోవాలండి. పక్కన దీపాలు లేదా అగరబత్తులు వెలిగించాలి. ఒక పళ్ళెం ముందు ఉంచుకోవాలండి. ఒక పళ్ళెం ముందు ఉంచుకొని దానిలో ఒక గ్లాసు నీళ్ళు ఉద్దరణి ఉంచుకోవాలి. లభ్యమైన పూలు ఉంటాయి కానీ పక్కన కొంచెం పెట్టుకోవాలి. మనం దేవుడికి అలంకరించుకోగా పక్కన కొంచెం పెట్టుకోవాలి. పసుపు పచ్చని పూలు అంటే బాబా చాలా ఇష్టం కాబట్టి అవి, లేదా కాసిన అక్షంతలు కూడా కలుపుకోండి. నూట ఎనిమిది నామాలు అలా చదువుకుంటాం కాబట్టి మనకి అన్ని పూలు వేసుకోలేదు. అక్షంతలు కూడా పసుపు వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి, వాటర్ వేసుకోకుండా. కర్పూరం, హారతి బిళ్ళలు, నైవేద్యాలు, పంచదార, మరి ఏదైనా తీపి పదార్థాలు తీసుకోవాలి. తర్వాత ఏంటంటే దీపారాధన కోసం సామాగ్రి, అగ్గిపెట్టె, కడ్డీలు మనకు అందుబాటులో ఉంచుకోవాలి. ఈ వ్రతం ఏదైనా ఆహారం తీసుకొని చేయవచ్చు. పాలు, టీ, పండు, తీపి పదార్థం ఏదైనా ఒకటి సరే. ఒక పూట భోజనం చేయాలి ఈ వ్రతం చేసేటప్పుడు.
ఆకలితో మట్టికి ఉండి అసలు చేయకండి. ఈ తొమ్మిది గురువారాలు ఆఖరి వీలుంటే బాబా గుడికి వెళ్ళండి. ఆఖరి రోజు ఉంటుంది కంటే తొమ్మిది వారాలు అయిపోయినాక ఆఖరి రోజు మీకు ఓపిక ఉంటే పక్కనే గుడి ఉంటే మీరు రోజైనా పూజ అయిపోయినాక వెళ్ళండి. బయట ఊళ్ళకి వెళ్ళినా ఈ వ్రతం ఆపకుండా చేసుకోవచ్చు. వ్రతం ప్రారంభించిన తర్వాత స్త్రీలు ఏ రకమైన ఆటంకాలు వచ్చినా వ్రతం చేసుకోలేకపోతే ఈ వారం వదిలి చేసుకోవచ్చు. ఏడో రోజు అట్లాగా. మరి మరుసటి రోజు గురువారం లెక్క లెక్కకు తీసుకోవాలి. మరుసటి గురువారం లెక్క తీసుకోవాలి. ఈ వారం పూర్తి చేసుకోవచ్చు. ఈ వారం పూజ పెట్టుకున్నప్పుడు మనం లేనప్పుడు పెట్టుకుంటాం కానీ వారం రోజులు అయిపోద్ది, కానీ అభ్యంతరం లేదు. ఈ తొమ్మిది వారాలప్పుడు మనకు తెలియకుండా వస్తుంది అడ్డం. అప్పుడు ఆ వారాన్ని ఆపుకొని మళ్ళీ వారం పెట్టుకొని ఆటంకం లేకుండా దాన్ని కౌంట్ చేసుకోవచ్చు. ఏడు అయినాయి అనుకోండి, ఆ వారం ఆపినకు తర్వాత చేసుకున్నాను అనుకోండి ఎనిమిది అట్లా లెక్క పెట్టుకోవచ్చు. శ్రీబాబా షిరిడి ద్వారకా అంతటా నిండి ఉన్నాడు అని గుర్తుపెట్టుకోవాలి మనం. అత్యంత ప్రేమతో, భక్తితో, గౌరవంతో, ఆయన మీద గాఢమైన విశ్వాసంతో భౌతికంగా అంటే మన లీనమై ఉండిపోవాలి. మన శరీరం, మనసు మొత్తం భౌతికంగా ఆయనలో లీనమైపోయి ఉండాలి. ఇంకా మనమేమో అష్టోత్తరాలు, శతనామావళి, సాయి చాలీసా, నూట ఎనిమిది సార్లు సాయి రామాల నామాలు చదువుకోవాలి. రెండేసి పూలు వేసుకోవాలి, లేదా మనం అక్షంతలు కలిపి పెట్టుకున్నాం చూడండి, అవి వేసుకోవటం. అక్షంతలు అయితే చాలా చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మనం వేసుకున్న పాదాలకి మన తర్వాత అక్షంతలు వేసుకుంటాం కదా, అవి నేను అంతా పూజ అయిపోయిన తర్వాత మనం తీసేటప్పుడు ఒక మన గాజు చిన్న దాంట్లోకి భద్రపరుచుకుంటా. వీటి రోజుల్లో మనం బయట స్నానం చేసి బయట ఏదైనా పనులకి వెళ్తాం చూడండి, ఆ టైంలో మనం బొట్టు బొట్టు పెట్టుకొని ఆ తండ్రి బొట్టు పెట్టుకొని అక్షంతలు రెండు వేసుకొని వెళ్తాను అనమాట. అందుకని నేను ఎక్కువ అక్షంతలకే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇంకా మీకు మీ ఇష్టం అండి. స్వామివారి పాదాల మీద వేస్తూ పూజ చేసుకోవాలి. ఆ తర్వాత వ్రతాలు కథలు ఉంటాయి కానీ అవి చేసుకోవాలి, మనం చదువుకోవాలి, వ్రత కథలు చదువుకోవాలి. హారతి అనంతరం బాబావారి చేతితో మనసులో ఊది పెడుతున్నట్టు భావించుకొని మన మనసులో నుదుట ధరించుకోవాలి. తీర్థం పుచ్చుకోవాలి, మనం కొబ్బరికాయ ఆ తీర్థాలు పుచ్చుకోవాలి. అకాల మృత్యుహరణ, సర్వవ్యాధి నివారణ, సర్వ పాపక్షయ అని మనం చదువుకోవాలి. ద్వీపసాయి పాపోదకం పావనం శుభం అని తీర్థం ప్రసాదాలు తీ అందరికీ పంచిపెట్టాలి. రాజాది రాజా యోగి రాజా మహారాజా శ్రీ సాయినాథ్కి మహారాజ్కి జై. సరే, అంతవరకు అయిపోయిందండి. ఉద్యాపన చేసే పద్ధతి చెప్దాము. ఈ తొమ్మిది గురువారాలు అయిపోయిన తర్వాత ఉద్యాపన చేయాలి. ఈ రోజున కనీసం ఐదు తొమ్మిదో రోజున లాస్ట్ రోజున ఐదుగురికి పేదవారికి భోజనం పెట్టాలి. భోజనం మీరు శక్తి కొలది, మనకెంత శక్తి ఉంది ఐదుగురు కానీ పదకొండు మంది మన శక్తి కొలదండి చేసుకునే విధానం బట్టి. సాయిబాబా అన్నిట అన్ని దానాల కంటే అన్నదానానికి ఎక్కువ ముఖ్యత ఇస్తాడు, ప్రాముఖ్యత ఇస్తాడు. కాబట్టి ఆక ఆకలైన ప్రతి జీవికి అన్నదానం పొందే అర్హత ఉన్నది కాబట్టి చిన్న పిచ్చుకలు కానీ కాకులు కానీ ఇంకా కుక్కలు కానీ అట్లా కూడా మీరు కొంచెం పెట్టుకోండి ఇంటి ముందు తిరుగుతుంటే. అట్లా సాయిబాబా మార్గాల్లో పయనించినట్టు మనం మనం మన శక్తి మించకుండా అన్నదానాన్ని ప్రోత్సహించడం మనకు లభ్యమైన ఏకైక అవకాశం ఇది. సాయిబాబా మహిమ ఈ వ్రతం ప్ర ప్రచారం కొరకు మీకు తెలిసిన వారికి, లెక్క చుట్టుపక్క వారికి ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క పుస్తకాలని మీకు శక్తి కొలది పంచవచ్చు. ఈ విధంగా పక్కన పంచలేకపోతే మన గుళ్ళో ఇవ్వండి. గుళ్ళు పూజ వాళ్ళు కంపల్సరీ తీసుకుంటారండి ఆ పుస్తకాలన్నీ. తొంభై పాలు ఒక ఐదు ఐదన్న చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళకి ఇవ్వండి. ఆ సాయిబాబా పుస్తకాన్ని తిరస్కరించే వాళ్ళే ఉండరు. తొమ్మిది గురువారాలు మీకు ఇచ్చిన పుస్తకాలు పూజలో ఉంచి తర్వాత పంచాలి. దీనివల్ల పుస్తకం గ్రహించిన వారు కూడా వ్రత ఫలితాన్ని పొందగలరు. అంటే ఆ పుస్తకం తీసుకున్న వాళ్ళు కూడా అంత ఫలితం అనమాట. ఇంకా ఆ తండ్రికి అంత ఫలితం. ఆ పుస్తకం ఇంట్లో వచ్చింది కానీ మనకు శుభమే. చేసుకుంటే ఇంకా చెప్పే పనే లేదు మనకి. ఇక మేరకు నెరవేరగలవు. ఇది సాయి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఈ నాకు తెలియని ఏమైనా ఉన్నా మీరు చెప్పండి, నేను కొన్ని తెలుసుకుంటాను. ఏమన్నా చెప్పలేని ఉన్నా మీరు ఏదన్నా సలహాలు ఉంటే అడగండి. నేను ఇది ఫస్ట్ టైం వీడియోలు అంటే నాకు ఫస్ట్ టైము, పూజ అయితే ఎప్పటి నుంచో చేస్తున్నాను. ఈ వీడియో ఈ మధ్య నేను యూట్యూబ్ ఛానల్ చా స్టార్ట్ చేశాను కాబట్టి నాకు కొంచెం తెలియదు చేయటం. కొన్ని తెలియపోతే నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను కొత్త విషయాలు. Thank you for watching అండి. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.